హలో ఆల్, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో డెలివరీ అయిన తరువాత, అంటే ఒక శిశువుకి జన్మనిచ్చిన రోజు నుండి 21వ రోజు నాడు ఎన్నో కార్యక్రమాలు జరుపుతాము. బాలింతకు వాళ్ళ తల్లిగారి చేత బియ్యం పోయించడం, అలాగే శిశువుకి నామకరణ చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. అందులో ముఖ్యమైన కార్యక్రమం బాలింతతో బావిలో నీటిని చేదవేసే కార్యక్రమం మా ఇంటి పద్ధతిలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడుంటున్న లైఫ్ స్టైల్లో మనం బావిలు చూడడం చాలా తక్కువ. అది కూడా మన సిటీలో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. అలాంటప్పుడు ఒక టెంపరరీ బావిని కుదించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. కుదించుకున్న బావిని ఊరికేనే అలా నేలపైన పెట్టకుండా నేలపైన ఇలా చిన్నగా ముగ్గులాగా వేసి బావిని దీని మీద ఉంచాలి. మేమైతే ఇక్కడ బావి లేదు కాబట్టి బిందెని బావిలాగా తయారు చేసుకొని సున్నము బొట్టు పెట్టి కంకణం కట్టి నీళ్లు పోసి ఉంచాము. మేమైతే ఈ బావిలో నీళ్లు చేదవేసే కార్యక్రమం సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటి పడ్డాకనే చేస్తాము. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో చూస్తున్నది 5గురు ముత్తైదువులకు వాయినం ఇచ్చి కంకణం కట్టే సామాగ్రి. వాయనం ఎలా ఇవ్వాలి? 2 తమలపాకుల్లో ఒక గౌరమ్మని చేసి అలాగే ఒక ఎల్లిపాయ, అలాగే ఒక పువ్వుని పెట్టి ఇవ్వడం. ఇప్పుడు దీని పక్కన ఉన్న ప్లేట్ ఏంటి అంటే ఒక విస్తారాకులో బియ్యం పరుచుకొని దానిపైన 5 లింగాలకు సున్నము బొట్టు పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఈ 5 లింగాలకి ఒక్కొక్క లింగానికి ఆకు పెట్టి చక్కెర నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు అటువైపున ఉన్నవి 5 చెంబులు. అందులో ఒక చెంబు బావిలో నీరుని చేదవేసే చెంబు. ఆ చెంబులను కూడా సున్నము బొట్టు రాసి కుదించుకోవాలి. ఎవరైతే 5గురు వాయనం తీసుకుంటారో వారే ఇంటి లోపల నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క చెంబు తీసుకొని వచ్చి బావి దగ్గర పెడతారు. బావిలో నీరు చేదే చెంబు మాత్రం బాలింతనే పట్టుకొని తీసుకురావాలి. ఇలా లింగాలకు నైవేద్యం పెట్టిన తర్వాత బాలింత చేతికి కంకణం కట్టాలి. ఈ బావిలో నీరు చేదే కార్యక్రమం ఇంటి బయట చేస్తారు. ఎందుకంటే బావి అనేది ఇంటి బయటనే ఉంటుంది కదా. ఇప్పుడు బావిలో పాలు పోస్తూ నీళ్ళదార నీకు పాలధార నాకు అంటూ 5 సార్లు పోసిన ప్రతిసారి నీళ్ళదార నీకు పాలధార నాకు అంటూ పోయాలి. అలా పాలు బావిలో పోసిన తర్వాత నూనెను కూడా 5 సార్లు బావిలో పోయాలి. ఆ తరువాత అగర్బత్తి వెలిగించి బావికి మరియు లింగాలకు ఇచ్చే వాయనాలకు ఒకసారి అగర్బత్తి చూపించి పక్కన పెట్టాలి. ఇలా చేసిన తర్వాత బావిలో ఉన్న నీళ్లను తర్వాత రోజున బాలింత స్నానానికి ఉపయోగించాలి.
ఇప్పుడు ఇంకా బావిలో నుంచి నీళ్లు చేదడం కోసం ఒక చెంబుకి తాడు కట్టారు. ఆ చెంబుతో బావికి చుట్టుపక్కల తగలకుండా బావి మధ్యలో నుంచి నీళ్లను చేది మిగిలిన ఆ 4 చెంబుల్లో నీళ్లను నింపాలి. చివరిలో బావి నుండి చేదే చెంబు నిండా కూడా నీళ్లను తీసుకొని పక్క నుంచి ఒకసారి అన్నింటికి దండం పెట్టేసుకోవాలి. ఆ తరువాత ఇప్పుడు వచ్చిన 5గురు ముత్తైదువులకి ఒక్కొక్కరికి పసుపు బొట్టు ఇచ్చి కంకణం కట్టి వాయనం ఇవ్వాలి. ఎవరైతే మొదటిలో ఇంటి లోపల నుండి చెంబులను తీసుకొని వచ్చారో వాళ్ళే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటి లోపలికి తీసుకెళ్ళి ఒక పక్కన పెట్టాలి. సో మేమైతే మా ఇంటిలో బాలింతతో నీటిని చేదవేసే కార్యక్రమం ఈ విధంగా చేస్తాము. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thanks for watching this video.